వాస్తవంగా గతంలో మన దేశం నుంచి, మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి గల్ఫ్ దేశాలకు కూలీలు అంటే వలస కూలీలుగా ఇక్కడ ఉపాధి సరిగ్గా లేనందువలన, లేకపోతే మనము ఈ గల్ఫ్ దేశాలకు వెళ్ళి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాల లోపు ఉండి పనిచేసి వస్తే మన పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు, లేదా ఆ డబ్బుతోటి ఇక్కడ వచ్చి స్థిరపడి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు, పక్కా ఇల్లు ఏర్పాటు చేసుకోవచ్చు అనే నెపంతో విపరీతంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి గల్ఫ్ దేశాలకు కార్మికులు వలసలు వెళ్ళేటటువంటి వారు. మరి అప్పుడైతే నిజంగా అలాగే జరిగేది. ఇప్పుడు ఈ జనం ఎక్కువగా వలస వెళ్ళటానికి, గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళటానికి ప్రాధాన్యత ఇస్తుంటే వీరి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని ఈ యొక్క వీసాలు తయారు చేసేటటువంటి నకిలీ ఏజెంట్ల మోసాలకు బలైపోతున్నారు. వీరిని ఆసరాగా తీసుకొని ఏజెంట్లు అనేక రకాలుగా మోసాలు చేస్తారు. ఇక్కడ చెప్పేది ఒక రకమైతే అక్కడ పోయినాక అనేక రకాలుగా ఇబ్బందులు పాలవుతున్నారు. అక్కడ పోయిన తర్వాత వీరు వాస్తవంగా అక్కడ యజమానుల్ని కపిల్ అంటారు. ఈ కపిల్ తోటి ముద్ర వేయించుకుంటేనే ఇక్కడ ఈ వీసాలు పనిచేస్తాయి. మరి అక్కడ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఇంటి పని చేసేటువంటి వారు, కార్మికులుగా ఫ్యాక్టరీల్లో డ్రైవర్లుగా అనేక రకాలుగా కూలి పని చేసుకునేటటువంటి వారు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడకు వెళ్ళిన తర్వాత కొంతమంది యజమానుల యొక్క దయాదాక్షిణ్యాల వల్ల మాత్రమే కేవలం వీరికి జీతాలు ఇస్తున్నారు. కొంతమంది అసలు జీతాలు ఇవ్వకుండా వెట్టి చాకరీ చేయించుకున్నారు. మరి కొంతమంది ఎడారి ప్రాంతంలో ఒంటెలను కాపలా కాయించుకోవటం, ఆ తర్వాత ఈ మన అక్కడే ఉన్నటువంటి షెడ్లు వేసుకొని ఎడారి జీవితంలో గొర్రెలు కాపరులుగా వీరి జీవితాలు బుగ్గమని మాడిపోతున్నాయి. మరి కొంతమంది ఇళ్లలో నుంచి పారిపోయి బయటకు వస్తే వీసాలు లేదా పాస్పోర్టులు లేక జైల్లోనే మగ్గి మాడి మసైపోతున్నారు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కేవలం ఈ నకిలీ ఏజెంట్లు మరి మోసాలు చేయటం వల్ల మాత్రమే ఇక్కడ కార్మికులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వెళ్ళేటటువంటి కార్మికులు ఏది ఏమైనా పక్కా మరి పాస్పోర్ట్ అధికారి చేత, అలాగే ఏజెంట్లను పక్కా ఏజెంట్ల దగ్గర సమాచారం తీసుకొని వెళ్ళాలని మేము మనవి చేస్తున్నాం. మరి అక్కడ పోయినటువంటి కార్మికులు, ఈ ఆశతోటి వెళ్ళినటువంటి కార్మికులు అడియాశతోటి అంటే ఏం జరుగుతుందంటే కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడటం, మరి కొంతమంది హత్యలకు గురి అవటం, మరి కొంతమంది అనారోగ్యంతో బలి అయ్యి ఎన్నో రకాలుగా మరి బలి అయ్యి మరణించడం జరుగుతుంది. ఈ మరణించినటువంటి డెడ్ బాడీలని స్వగ్రామానికి, స్వదేశానికి తీసుకురావడానికి వీసాలు, పాస్పోర్టులు ఉన్నటువంటి కొన్ని డెడ్ బాడీలను మాత్రమే తీసుకురాగలుగుతున్నారు. మరికొన్ని అక్కడ అన్నోన్ బాడీలుగా మిగిలిపోతున్నాయి. దయనీయ స్థితిలో కూడా ఉంది. మీరందరూ గమనించాలి. ఆశతోటి గల్ఫ్ దేశాలకు వెళ్ళి మా బిడ్డల్ని పెద్ద పెద్ద చదువులు చదివించుకోవచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు ఆ డబ్బుతోటి, లేదా ఇక్కడికి వచ్చి పక్క గృహాలు ఏర్పాటు చేసుకోవచ్చు, ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు కష్టపడితేనే ఆశతోటి వెళ్ళి మరి సర్వనాశనం అవుతున్నటువంటి స్థితి. కాబట్టి ఇక్కడ ఈ మోసం చేస్తున్నటువంటి ఏజెంట్లను ఆరాలు తీసి ప్రభుత్వం వెంటనే వీరిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పటికి కూడా మరి అక్కడ అన్యాయంగా మరి అక్రమంగా దయనీయమైన స్థితిలో ఉండి ఈ వేధింపులకు తట్టుకోలేక పాస్పోర్టులు ఇళ్ల యజమానులు, ఫ్యాక్టరీ యజమానులు లాక్కొని వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఈ కార్మికులను ఇక్కడ ప్రభుత్వం వెంటనే మరి దౌత్య అధికారులతోటి, రాయబారం అధికారులతోటి సమాచారం మాట్లాడి అక్కడ విక్కట్లు పడుతున్నటువంటి మన దేశం ప్రజలు లేదా మన రాష్ట్ర ప్రజలను వెంటనే స్వగ్రామానికి, స్వదేశానికి రప్పించే విధంగా చేయాలని, ఈ నకిలీ ఏజెంట్ల గుట్టు రట్టు చేసి నకిలీ ఏజెంట్ల మీద మరి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.